ఆ కారులో వచ్చింది శామ్యుల్ గారే కదా, medical legal adviser?
Commissioner recommendation.
Oh
Will see. నేను ఫారెన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను, చూద్దాం. Samuel, two things. ఒకటి, ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను, and you're my medico legal adviser. That's your role. అంతకు మించి ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు. అండ్ టూ, ఒక మీటింగ్ సెట్ చేస్తే you gonna be on time. Okay?
Okay.
Go.
Divya కనిపించకుండా పోయిన రోజు పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పేరెంట్స్ కార్ల సంఖ్య దాదాపు ముప్పై పైనే ఉండొచ్చు.
ఈ వెహికల్స్ అన్నీ వెళ్ళడానికి ఈ మెయిన్ గేట్ నుంచి వెళ్లే ఆ రోడ్డు మాత్రమేగా ఉంది.
అవును,
ఆ గేట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఇండియన్ బ్యాంక్ వాళ్ళ ఏటీఎం ఉందిగా, ఆ ఫుటేజ్ అడుగుతాం.
ఎస్ మేడం.
దానికి ఎలాంటి అవసరం లేదు మేడం. దివ్యని కిడ్నాప్ చేసింది కారులో కాదు. అటాప్సీ తర్వాత పోస్ట్ ఎగ్జామినేషన్లో దివ్య క్లాస్ నుంచి మూడు ఫారెన్ శాంపిల్స్ దొరికాయి. అంటే ఈ నీళ్లున్న ప్లేస్లో ఉంటుంది కదా పాచి నాచు లాంటిది, ఇంకా వైట్ ఆస్పిటేషన్ పౌడర్, అలాగే ఇక్కడ ఎక్కడో ఉన్న సీవేజ్ వాటర్ డ్రాప్స్. అంతేకాకుండా ఈ సైడ్లో చుడిదార్లో ఒక క్రాస్ షేడ్ మార్క్ ఉంది. అంటే డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దారి గుండా వెళ్ళేటప్పుడు ఈ ఫెన్స్ తగిలి పడి ఉంటుంది ఆ రైట్ సైడ్లో కనిపిస్తున్న క్రాస్ షేడ్ మార్క్. ఇక్కడ లాక్ అయింది కాబట్టి వేరే దారి లేక ఈ సందు గుండా ఇటుగా వెళ్ళుంటుంది దివ్య. చూసారా, ఈ చెట్టు తగిలి రాపిడి కలగడం వల్ల జారిన పౌడరే దివ్య డ్రెస్సులో మనకు దొరికిన వైట్ ఆస్ప్రెసెస్ పౌడర్. కమాన్, నీళ్లలో ఉండేటటువంటి నాచు లాంటి స్వాబ్ దొరికిందని చెప్పాను కదా, అది ఇక్కడే అంటుకుని ఉండాలి. దివ్య డ్రెస్సులో మాకు దొరికిన సీవేజ్ వాటర్ డ్రాప్స్, దాని కారణం ఈ ప్లేస్ అయి ఉండాలి. ఆ తర్వాత ఈ నేరో ప్యాసేజ్లోనే దివ్య కిడ్నాపర్తో వెళ్ళుండాలి.
Yes.
ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు? నేను పది ఇరవై సార్లు ట్రై చేశాను.
నాకా? Hello
Hello Sam, where the hell were you?
Ma'am, నేను ల్యాబ్లో కొంచెం బిజీగా.
వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆ సైకాట్రిస్ట్ దగ్గర లెటర్ తీసుకో. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకో మెంబర్ని కూడా ఈ టీంలో యాడ్ చేశాను. And she will be working with you as forensic assistant. Phone తనకివ్వు.
Okay ma'am.
Hello.
ఆ Shikha, note down my number.
Sure ma'am. Ma'am మీరు కాస్త హోల్డ్ చేయండి, నేను నోట్ చేసుకుంటాను. హా, చెప్పండి మ్యామ్.
ఇది నా landline number, note it down.
Okay
Zero four seven one three two six four seven nine seven. నేను చెప్పిందంతా గుర్తుందిగా?
done ma'am.
ఆ మెడికో లీగల్ శామ్ మీద ఎప్పుడూ ఒక కన్నేసుంచు. నేను ఈ టీంలో జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే. శామ్ డైలీ యాక్టివిటీస్ అన్నీ నాకు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి. అంతేకాదు, ఇది చాలా సీక్రెట్గా ఉండాలి.
మ్యామ్ ఫోన్ స్పీకర్లోనే ఉంది.
What are you see? Cut the call, you idiot.
స్పైవా నువ్వు?
Seriously?
Department vehicle కాదా ఇది? సీట్ బెల్ట్ వేసుకోవట్లేదా?
నాకు అర్థం కాలా.
సీట్ బెల్ట్ వేసుకోకపోతే యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వదు. Got it?
అదంతా తెలుసు, నువ్వెక్కడికి?
నేను సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను, మరి నువ్వెక్కడికో? Excuse me.
Doctor Alphonse Kurian room ఎక్కడా?
ఆ B block.
B block.
Thank you.
Thank you thank you.
Okay.
Wait.
F S L నుంచి వచ్చారా?
యా.
కూర్చోండి.
యా,
రితికా కాల్ చేశారు. Tell me.
కీర్తి రిపోర్ట్ మాకు దొరికింది, కానీ మీ లెటర్ కూడా కావాలి. ఈ కేసుకి అదే సాల్వ్డ్ విట్నెస్ కదా. అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్గా రావాల్సి వచ్చింది.
చూడండి, రితికా క్వశ్చనింగ్ తర్వాత నేను కీర్తితో ఓ టూ అవర్స్ సెషన్లో కూర్చున్నాను. చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే her mental condition is perfectly fine.
Okay, అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్మొచ్చని మీరు ఒక లెటర్ ఇస్తే.
షూర్, నాకు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి.
హా, అది నేను ఇప్పిస్తాను సార్.
ఓకే సార్.
హలో, హా, దివ్య కేస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికే చేశాను. హా, వాట్సాప్ అక్కర్లేదు, మీరు చెప్తే చాలు, నేను నోట్ చేసుకుంటాను. Okay, one second. అదొద్దు, మీరు చెప్పండి. జీరో. హా, ఓకే.
మార్కర్లో ఉన్నది ఆల్కలిన్, కాఫీలో ఉన్నది యాసిడ్. యాసిడ్తో తుడిస్తే ఆల్కలిన్ని బ్రేక్ చేయొచ్చు. చాలా సింపుల్, అంతే. అంతే కదమ్మా?
తీసుకోండి.
Thank you.
By the way, మీ పేరేంటన్నారు?
నా పేరు Samuel Johnson sir.
Samuel Johnson అంటే ఇబ్రహీం సార్ యొక్క
వారి మనవణ్ణే నేను.
తను
సేవియర్ జోన్ నా అన్నయ్య సార్. నేను తనకు బాబాయిని అవుతాను.
Okay,
Okay sir.
thank you.
Thank you.